జీవితంలో విజయం సాధించాలంటే ఉద్యోగమే కాదు, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తపనతో, భావంతో పనికిరాని సిగరెట్ల ప్యాకెట్లతో ఏడడుగులో ఏడించుల ఒంటె నమూనా తయారు చేసి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మొదటిసారి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించాడు. అంతటితోనే ఆగిపోకుండా తన ప్రతిభ చూపించి మరోసారి వ్యర్థాలతో రెండు వందల పది అడుగులు ఏడించుల డిఎన్ఏ మోడల్ చేసి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డుల స్థానం సంపాదించిన బనగానపల్లి మండలం పసుపల గ్రామానికి చెందిన ఫణీంద్రకు ఈ సందర్భంగా బనగానపల్లె పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలు లతా వారి భర్త రవి వారి స్వగ్రాహం నందు సత్కారం చేసి బహుమానం అందజేశారు. ఈ సందర్భంగా మహిళా మండల అధ్యక్షురాలు లత మాట్లాడుతూ బనగానపల్లి మండలానికి గర్వకారణంగా నిలిచిన ఫణీంద్రకు సత్కరించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఫణీంద్ర మాట్లాడుతూ నాకు మద్దతు తెలుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున రుణపడి ఉంటానని, అలాగే ముందు ముందు మరెన్నో అవార్డులు సంపాదిస్తానని, అంతేకాక రీసైక్లింగ్ గురించి తనకున్న ఆలోచనలు, అభిప్రాయాలు, ఉద్దేశాలు అన్నిటినీ సమర్థవంతంగా ప్రజలకు తెలిపేలా చేయాలని అని చాలా పట్టుదలగా ప్రయత్నిస్తున్నానని అన్నారు.
నేటి సమాజంలో యువత చాలా పె పెడదోవలు పడతా ఉంది. సెల్లులకు అడిక్ట్ అయ్యి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అటువంటి తరుణంలో ఈ అబ్బాయి ఫణీంద్ర, బనగానపల్లె మండలం పసుపల గ్రామానికి చెందినటువంటి ఈ అబ్బాయి వేస్టేజ్ ద్వారా కళాఖండాలు సృష్టిస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి, ఇప్పుడు ఒకసారి మరలా ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నిలిచాడు. ఈ అబ్బాయి వీటిలోనే కాకుండా రచనల ద్వారా కూడా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఉండే యువతీ యువతలకు ఆదర్శప్రాయంగా నిలుస్తూ తను ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ అబ్బాయి ముందు ముందు కూడా ఇలాంటి అవార్డులు చాలా పొంది యువతకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాడు, నిలవ నిలవ నిలబడ్డాడు కూడా. అందుకుగాను మేము ఈ చిరు సత్కారం చేయడం ఏర్పాటైంది. అబ్బాయి ఇంతే కాకుండా తన రచనల ద్వారా దేశానికి, సోల్జర్స్కి, ప్రకృతికి మరియు రీసైక్లింగ్ గురించి కూడా చాలా బాగా గేయాలు రాస్తున్నాడు. ఈ అబ్బాయి ఇంకా ముందు ముందు ఇలాంటి అవార్డులు చాలా పొందాలని కోరుకుంటున్నాము.
Thanks.
నా పేరు స్వర్ణలత, మా ఆయన పేరు రవీంద్రనాథ్, బనగానపల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు ఫణీంద్ర కుమార్. నేను బనగానపల్లి మండలం పసుపల గ్రామానికి చెందిన వాసిని. నాకు రెండు వేల ఇరవై ఒకటిలో నేను చేసిన క్యామెల్ రెప్లికాకి India book of records, Asia book of records, international book of రికార్డ్స్లో records వచ్చాయి. అలాగే దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో చేసిన రెండు వందల పది అడుగుల ఏడించుల డిఎన్ఏ మోడల్కి మొన్న రీసెంట్గా మళ్ళీ ఇంకొకసారి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది రెండోసారి. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మహిళా మండలి అధ్యక్షురాలైన లత గారు, ఆయన ఆమె భర్త రవి గారు నన్ను పిలిచి సన్మానించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Thank you madam. ఇంకా ఇలాగే ఎన్నో విజయాలు సాధించి ఇంకా మంచి గుర్తింపు తెచ్చుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలాగే అందరి సపోర్ట్ వల్ల, హెల్ప్ వల్ల ఈ విధంగా ఇంకా మంచి విజయాలు అందుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. రెండోసారి నాకు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్స్ వచ్చిన సందర్భంగా నన్ను గుర్తించి నన్ను సత్కరించిన లత గారికి అలాగే రవి గారికి చాలా కృతజ్ఞతలు ఉంటాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.